పాథోజెనిక్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్తో ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరోసా ఇస్తున్నాయి. వైరస్తో కోళ్లు మృత్యువాత పడుతుండటంతో ఇప్పటికే స్పందించిన కేంద్ర పశుసంవర్ధక శాఖ రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. దీంతో వైరస్ వ్యాప్తి నిరోధించడం, కోళ్ల రక్షణకు బయోసెక్యూరిటీ చర్యలు పటిష్టం చేస్తున్నామని పౌల్ట్రీ వర్గాలు వెల్లడించాయి. ఈ నేపథ్యంలో శ్రీనివాస ఫార్మ్స్ మేనేజింగ్ డైరెక్టర్, అంతర్జాతీయ గుడ్డు కమిషన్ అధ్యక్షుడు సురేష్ రాయుడు చిట్టూరితో ప్రత్యేక ముఖాముఖి.
పాథోజెనిక్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ఈ వైరస్ సోకడం వల్ల కోళ్లు అక్కడక్కడ చనిపోతున్నాయని చెప్పి రిపోర్ట్స్ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా రాజస్థాన్, మహారాష్ట్రలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అన్ని రాష్ట్రాలను కూడా లేఖలు రాసి అప్రమత్తంగా ఉండాలని చెప్పి హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో పరిశ్రమ వర్గాలు ఏమంటున్నారు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో శ్రీనివాస హ్యాచరీస్ ఎండి చిట్టూరి సురేష్ రాయుడు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
అసలు ఏంటి సార్ ఈ వైరస్ యొక్క తీవ్రత ఏంటి, అది ఎలా వచ్చింది మన భారతదేశంలోకి, ఎలా ఉంటుందంటారు ఈ తీవ్రత?
ఇది ఒకటండి, ఇది మన దేశంలో ఈ వర్షన్ N5N1 ఏది ఉందో దీన్ని హై ప్యాథోజిక్ ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా అంటారు. ఇది 2006 నుంచి ఉందండి. 2006 నుంచి ఉంది మన దేశంలో. ఇదేం కొత్తగా వచ్చింది కాదు. కానీ ఇదేమవుతుందంటే కొంచెం చలికాలంలో చైనా నుంచి వచ్చే పక్షులు, కొంగలు కానీ ఇవన్నీ ఆ వైరస్ని తీసుకొస్తాయి. ఇక్కడ ఏంటంటే మన దగ్గర ఉన్న అది మళ్ళీ అడవి పక్షులు కానీ లేకపోతే చిన్న చిన్న ఇళ్లల్లో ఉన్న కోళ్ళకి వాళ్ళకి వ్యాక్సిన్లు అవన్నీ సరిగ్గా చేయరు కానీ వాళ్ళ ద్వారా స్ప్రెడ్ అవుతుందండి. అయితే ఒక విధంగా అంటే ఇది గత 20 సంవత్సరాలుగా వచ్చిపోతా ఉంది ఇది. అది సో మెయిన్ అలాగ వస్తుంది. ఒకటేంటంటే ఇది ఇప్పుడు మన దగ్గర కూడా ఈసారి ఏమైందంటే ఇప్పుడు అయిపోద్దండి. ఇప్పుడు టెంపరేచర్స్ 20, 30, 32 దాటిందంటే పోద్దండి. ఇంకా ఆ చలికాలంలోనూ కొంచెం ఎండ్ ఆఫ్ the చలికాలంలో వెళ్తా వెళ్తా ఎఫెక్ట్ చేసుకుంటూ వెళ్తాయి అయ్యి. సో ఇప్పుడు మీకు ఇంకోటి మల్లిక్ గారు, ఇప్పుడు మొత్తం ఆంధ్రాలోని ఈ రెండు రాష్ట్రాల్లో చూస్తే గుడ్లు పెట్టే కోళ్ళు దగ్గర దగ్గర 9 కోట్లు ఉన్నాయండి. 9 కోట్లలో మేబీ ఒక లక్ష 2 లక్షలు పోయినాయేమో. సో ఫార్మ్స్ ఎఫెక్ట్ అయింది కూడా మేము ఒక లెస్ దెన్ 2-3% ఫార్మ్స్ ఎఫెక్ట్ అయినాయి. అదే బ్రాయిలర్ కోళ్ళు చూసారంటే ఈ రెండు రాష్ట్రాలు నేను కూడా దగ్గర దగ్గర సంవత్సరానికి నెలకే మీకు ఈజీగా ఒక 10 కోట్లు 15 కోట్లు బర్డ్స్ ప్లేస్ చేస్తారు. దాంట్లో మేబీ 2-3 లక్షలు పోయినాయి. సో అంతకన్నా కూడా అంటే అవుతుంది. కానీ జాగ్రత్త ఎందుకు పడుతున్నారంటే ఇది స్ప్రెడ్ అవ్వకుండా చూసుకుందామని స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాగ్రత్త పడుతుంది. అది కరెక్టేనండి, అది ప్రొసీజర్ కరెక్టే. ఇంకొంచెం ఫాస్ట్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. వెళ్ళే కొద్దీ నేను అనుకుంటా ఇప్పుడు రెండు రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం కూడా కొంచెం ఏంటంటే ఇప్పుడు నుంచి ఇంకా ఫాస్ట్గా రియాక్ట్ అవుదామన్న దీంట్లో ఉన్నారండి వాళ్ళు.
ఎలా ఉంది సార్ భారతదేశంలో, ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాల్లో ఈ వైరస్ అనేది ఏ స్థాయిలో ఉంది, మున్ముందు ఎలా ఉండబోతున్నా అంటే మీరు పరిశ్రమ వర్గాలు ఎలాంటి అంచనాలు వేస్తున్నారు?
సో ఆల్రెడీ తగ్గిపోయే పరిస్థితి స్టార్ట్ అయిపోయిందండి. ఎందుకంటే ఎండలు పెరిగినాయి కదా, ఆల్రెడీ తగ్గిపోతుంది. కొంచెం ఏంటంటే ఇదే అజాగ్రత్త వల్ల కోళ్ళు అటు ఇటు కదుపుతాం వల్ల తక్కువలో దొరుకుతున్నాయని ఫార్మర్లు దగ్గర వస్తే వాళ్ళు అమ్మేస్తాం, కొనుక్కునే వాళ్ళం తక్కువలో వస్తుందని కొనుక్కుంటాం, అది ఇటు అటు మూవ్ చేస్తాంలో సో కొంచెం స్ప్రెడ్ అయ్యింది. ఇప్పుడు ఆపేశారు కాబట్టి ఇంకా ఆగిపోద్దండి.
అంటే సాధారణంగా ఈ యొక్క వైరస్ సోకితే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి బర్డ్స్లో? అలాగే మరి ప్రివెన్షన్ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే పశుసంవర్ధక శాఖ పరంగా కానీ ఇండస్ట్రీ పరంగా ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఒకటే అండి, మెయిన్ ఏంటంటే బయోసెక్యూరిటీ అంటామండి. అంటే ఏంటంటే మీరు మనుషులు మెటీరియల్ ఎట్లా మూవ్ అవుతాయి అన్నది. ఇప్పుడు కోవిడ్ అప్పుడు మనం కూడా అదే జాగ్రత్తగా చేతులు కడుక్కోమన్నారు జాగ్రత్తగాని అట్లాగనమాట. అదేమవుతుందంటే కొంతమంది చిన్న ఫార్మర్స్, పాత ఫార్మర్స్ వాళ్ళందరూ కొంచెం ఇది ఇలాంటివి ఏంటంటే ఇలా కొట్టినప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం ఇదవుతుంది కానీ ముందు నుంచి జాగ్రత్తలు అన్నది కొంచెం ఇదయిందండి. లాస్ట్ కొన్ని సంవత్సరాల ప్రాబ్లం తగ్గిందని చెప్పి కొంచెం అజాగ్రత్త ఎక్కువైందండి, దానివల్ల వచ్చింది ఇది. ఇప్పుడు అందుకే మేమే మా స్టాఫ్ అంతా వెళ్ళి అందరి దగ్గర అది ఏ జాగ్రత్తలు పడాలి, ఎలాగుండాలి, ఏంటన్నది ఇది అయ్యింది. ఇంకోటి ఏంటంటే ఈ చిన్న చిన్న ఇళ్లల్లో పెట్టుకునే వాళ్ళు వాళ్ళందరూ వ్యాక్సిన్లు చేయరండి. ఇప్పుడు గవర్నమెంట్ని కూడా అదే కొంచెం గట్టిగా ఇది ఇప్పుడు నుంచి ఫ్యూచర్లో వాళ్ళు అన్నీ కూడా వ్యాక్సిన్లు సరిగ్గా అయ్యేటట్టు అంటే గవర్నమెంట్ రెండు రాష్ట్రాలు కూడా సీరియస్గా తీసుకున్నప్పుడు నుంచి చేస్తాం, మీరు ఎప్పుడంటే చెప్పండి, మేమే మా ఖర్చుతో వ్యాక్సిన్ చేస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. సో తొందరలో అది కూడా నెక్స్ట్ టైం నుంచి అది కంట్రోల్ అవుతుందండి.
అంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో బర్డ్స్ చనిపోతున్నాయని చెప్పి రిపోర్ట్స్ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అంటే ఇరు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్ర AP నుంచి మన తెలంగాణలో రాకుండా 24 చెక్ పోస్టులు ఏర్పాటేసి రావద్దని చెప్పి ఆంక్షలు కూడా విధించారు.
అదే చెప్తున్నానండి, ఓవర్ అది కొంచెం కరెక్టేనండి, అది చేయాల్సిందే. ఎందుకంటే అది చెప్తున్నాం కదండి, ఇప్పుడు ఇది దీనివల్ల స్ప్రెడ్ అవుతుంది. ఒక్క 10-15 రోజులు కంట్రోల్ చేశారంటే పోద్దండి, ఇంక అది ఎక్కడిదక్కడ ఆగిపోయి అక్కడికి ఆగిపోద్ది, అది బెటర్. అది కొంచెం ఆ విధంగా నేనేమి గవర్నమెంట్ తప్పడతలేదండి, అది కరెక్ట్గా చేశారు. నేను అనేది ఏంటంటే ఇంకా కొంచెం స్పీడ్ పెరిగి ఇంకా ఫాస్ట్గా చేయాలి ఇది. ఫ్యూచర్లో ఇంకా కొంచెం ఏంటంటే ఒక్క ఫామ్లో వచ్చినప్పుడు అక్కడక్కడ కంట్రోల్ చేస్తారనుకోండి, ఇంకా ఎక్కడికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది అది.
అంటే ప్రస్తుతం ఈ యొక్క వైరస్ ఏ దశలో ఉంది? ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమై నివారణ చర్యలు చేపడుతున్నారు. అంటే పెద్ద ఎత్తున అంటే జిల్లా కలెక్టర్లు కూడా తమ క్షేత్రస్థాయిలో ప్రజల్ని అవేర్నెస్ చేయమంటున్నారు. అంటే ఇండస్ట్రీ పరంగా వీరేం చేస్తున్నారు?
సో అదే ఆల్రెడీ మేము 2 వారాల నుంచి అన్ని ఏరియాస్లో మేము మీటింగులు పెట్టి ఫార్మర్స్ అందరికి మీటింగులు పెట్టి ఏ జాగ్రత్తలు పడాలి, ఎలా చూసుకోవాలి, ఏం చేయాలన్నది ఆల్రెడీ మొదలెట్టామండి. దానివల్ల అందుకని కంట్రోల్ కూడా అయిపోతాం మొదలైంది. సో మా డైరెక్టర్లు వాళ్ళందరూ తిరుగుతున్నారని తిరిగి అందరికీ చెప్తున్నారు డెఫినెట్గాని. సో నేను అనుకుంటాం ఇంకొక కొన్ని రోజుల్లో అయిపోద్దండి, ఇంక ఇది ప్రాబ్లం వదిలిపోద్ది.
అంటే ప్రస్తుతం ఇదేమైనా ప్రమాద గంటికలు మోగిస్తుందా? చికెన్ తినడం వల్ల ఏమైనా ఇబ్బందులు అంటే ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందా? అంటే ప్రజల్లో ప్రత్యేకించి వినియోగదారుల్లో ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
అదే అక్కడ మనకి మన ఇండియాలో నేను కొంచెం ఇది ఇక్కడే జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు అమెరికాలో బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పి మీరు వింటున్నారు న్యూస్, గుడ్డు 100 రూపాయలు అయిపోయిందని చెప్పి. ఇప్పుడు మా మేనమామ న్యూయార్క్లో 12 గుడ్లు $15 కొన్నాడంట, అంటే 100 దాటేసింది. వరల్డ్ అంతా బర్డ్ ఫ్లూ వచ్చిందంటే వాళ్ళకి అక్కడ అదే అవుతుందండి, రేట్లు పెరుగుతాయి. మన ఇండియా ఒకటే దేశం అండి, రేట్లు పడిపోతాయి. ఎందుకంటే దీనివల్ల ఎంత చెప్తున్నా కూడా ఏదో వచ్చేస్తుందని చెప్పి. మీరు ఫస్ట్ అండి 70 డిగ్రీలు సెల్సియస్ టెంపరేచర్ మీద అర సెకండ్లో చచ్చిపోద్దండి అది. మీరు ఏ వండేది కూడా మీరు ఉడకబెడతామంటే 100 డిగ్రీలు అవుతుంది కదండి. మీరు డీప్ ఫ్రై అన్నారంటే ఆయిల్ 180 డిగ్రీల్లో ఉంటుందండి. ఆ నిమిషం 2 నిమిషాలు అయితే కుకింగ్ అవ్వదు కదా. అర సెకండ్ అండి. ఇది యూనివర్సిటీ ఆఫ్ మిజోరీ రీసెర్చ్ చేసి, చాలా యూనివర్సిటీ రీసెర్చ్ చేసి క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశారు. అర సెకండ్లో 70 డిగ్రీలో చచ్చిపోద్దండి. మామూలుగానే ఇప్పుడు 30 దాటిందంటేనే 15 నిమిషాల్లో చచ్చిపోద్దండి బయట. అందుకని ఇంక తగ్గిపోతే మొదలవుతుందండి ఇప్పుడు. ఈ ఇంకెలాగో 30 దాటేస్తుంది కదండి అన్ని చోట్లనే. సో చాలా వీక్ వైరస్ అండి ఇది. ఇంకొకటి, ఇవన్నీ కూడా మీకు తినటం వల్ల వచ్చే జబ్బులు కాదండి. ఇది ఏదన్నా ఇప్పుడు రంపలాగా అది ఎక్స్పోజర్ ఉంటే ఫామ్ దగ్గర ఏదో ఉంటే వాళ్ళకి డేంజర్ అని, కానీ ఎప్పుడు కూడా జనాలకి డేంజర్ అని ఎప్పుడు గవర్నమెంట్ కూడా క్లియర్గా చెప్తుంది, తినటంలో ఏం డేంజర్ లేదండి. మళ్ళీ వాళ్ళు చెప్పాలి కదా ఉడకబెట్టుకుని తినండి అని చెప్పి, ఉడకబెట్టుకోకుండా మనం తినం కదా. సో అసలు తినటంలో ఏమీ డేంజర్ లేదండి. ఇప్పుడు నేను రోజు నిన్న 6 గుడ్లు నేను తింటున్నాను. మా నాన్నగారు 93 సంవత్సరాలు, ఆయన రోజు 3 గుడ్లు తింటున్నాడు. మా అమ్మాయి 13 సంవత్సరాలు రోజు అది 2 గుడ్లు తింటుంది. మేము ఎక్కడా ఆపలేదు, మేము ఆపే ప్రసక్తి కూడా లేదండి.
అంటే ఈ భయాందోళన నడుమ ఇప్పటికే ఈ యొక్క ప్రభావం అనేది కొనుగోళ్ళు మీద పడింది. అంటే వ్యాపారం మీద పడింది.
పడ్డదండి అది.
ప్రత్యేకించి చికెన్ తీసుకుంటే 150 రూపాయలు, ఎగ్ తీసుకుంటే 5 రూపీస్ అలా పలుకుతుంది చిల్లర మార్కెట్లో.
ఇది ఏమవుతుందంటే మల్లిక్ గారు, అదే అండి, ఒకటి రెండండి.
అంటే మీరు ఇప్పుడు ఏం చెప్తారు కన్జ్యూమర్స్కి?
ఒకటి ఫస్ట్ చెప్పేది ఏంటంటే, ఇదేంటంటే మా ఇండస్ట్రీని ఈ కట్టేయాలన్న ఉద్దేశంలో కొంతమంది ఉన్నారండి. ఈ రూమర్స్ అన్నీ వాళ్ళే స్ప్రెడ్ చేస్తాం మొదలు. ఇలాంటి ఛాన్స్ దొరికినప్పుడల్లా వాట్సాప్లో మెసేజ్లు పెట్టేసి ఈ యానిమల్ రైట్స్ వాళ్ళు ఉంటారండి, వాళ్ళు స్టార్ట్ చేస్తారండి ఈ రూమర్స్ అన్నీ, మీకు మంచిది కాదు అది ఇది అని చెప్పి. ఒకటి. రెండోది ఏంటంటే, నేను ఇప్పుడు అందరినీ ఛాలెంజ్ చేస్తున్నానండి, కోడి వల్ల గుడ్డు వల్ల తినటం వల్ల మీకు H5N1 infection వచ్చిందని ఎవరన్నా ప్రూవ్ చేస్తే 10 లక్షలు నేను ఇస్తానండి. నేను రెడీ, ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, Open challenge.
Open challenge.
ఇది నేను ఇప్పుడు కాదండి, 2006లో థాయిలాండ్ ప్రైమ్ మినిస్టర్ ఈ ఛాలెంజ్ చేసాడు. ఇప్పుడు వరకు ఎవరు ఏమి ఇవ్వలేదు. ఎందుకంటే అసలు ప్రసక్తే లేదండి, దీనివల్ల ఏ డేంజర్ లేదు, తినటంకి ఏ డేంజర్ లేదు. ఎస్పెషల్లీ ఇండియాలో మనం వండే పద్ధతి కానీ అసలు వండే నువ్వు చెప్తున్నా కదా, అర సెకండ్ కన్నా తక్కువ ఎవరు వండుతారండి? సెకండ్ కూడా కాదు నేను అంటుంది, మీరు అర సెకండ్ 70 డిగ్రీలకి వెళ్ళిందని చచ్చిపోద్ది.
మరి ఈ పరిస్థితుల నడుమ ఎక్కడైనా వ్యాధి నిర్ధారణ జరిగిందా కోళ్ళు చనిపోయిన సందర్భంలో?
అలాంటి రిపోర్ట్స్ మనకు వచ్చాయా?
ఆల్రెడీ ఇప్పుడు మీరు వెస్ట్ గోదావరి వెళ్ళారు అనుకోండి, పోతున్నాయి అంటున్నారు. ఉన్న 700 ఫాముల్లో 20 ఫాముల్లో వచ్చింది, అందరికీ రాలేదు, పక్క ఫామ్కి కూడా రాలేదు. ఎందుకంటే వాళ్ళు జాగ్రత్తలు పడుతున్నారు కాబట్టి.
అవును.
వాళ్ళు కొంతమంది కూడా మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు జాగ్రత్తలు పడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే మేము చెప్పాం కదా, మేము కూడా అందరి దగ్గరికి పంపించి మేము అందరినీ ఏ జాగ్రత్తలు పడాలో చెప్పి మేము ఫుల్గా దాని మీద ఉన్నామండి. మాకల్లా చెప్తున్నా కదా, ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే ఈ ఇంట్లో పెట్టుకునే వాళ్ళు కానీ అడవి ఇది కానీ అక్కడి నుంచి వస్తాయండి. అడవి వాటికి ఎలాగో వ్యాక్సిన్ చేయలేం, కనీసం ఇంట్లో ఉన్న వాటికన్నా గవర్నమెంట్కి ఏమంటున్నామంటే మీరు కొంచెం నెక్స్ట్ టైం నుంచి జాగ్రత్తగా ఉండండి సార్ అంటే వాళ్ళు మీరు చెప్పారు కదా, మీకు మీరే పాయింట్అవుట్ చేయండి ఎక్కడెక్కడ ఉన్నాయో మీరు చెప్పండి, మేము వ్యాక్సిన్ చేసేస్తామని అంటున్నారు. సో ఫ్యూచర్లో నుంచి అయితే అది కంట్రోల్ చేస్తామండి.
అంటే ప్రత్యేకించి ఫార్మ్స్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? బయో సేఫ్టీ సంబంధించిన ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
బయోసెక్యూరిటీ ఒకటే అండి, ఏంటంటే మనుషులు వచ్చే వాళ్ళు కొంచెం ఓ ఫామ్ నుంచి ఓ ఫామ్కి వెళ్ళకుండా కొంచెం స్నానాలు జాగ్రత్తగా చేసి బట్టలు మార్చుకుని ఈ జాగ్రత్తలు పడాలండి. అదిని కొంగలయ్యని అడవి కొంగలయ్యని రాకుండా అదొకటి జాగ్రత్త పడాలి. ఇవన్నీ ఏంటంటే మామూలుగా జాగ్రత్త పడతారండి. ఇది 2-3 సంవత్సరాలు రాకపోతే కొంచెం అశ్రద్ధ చూపిస్తారు. ఆ కొంగ ఏదో వస్తుందండి ఓ చోట నుంచి వాళ్ళు తీసుకుని వస్తుంది. అంటే కొంగలు ఎక్కడి నుంచి వస్తాయండి, ఆ చైనా చెరువులో దిగుతుంది, ఇది పక్కన ఉంటుంది, అవి చావండి, తీసుకొచ్చి మన కోళ్ళకి ఇచ్చి వెళ్ళిపోద్దండి.
అవును.
ఇప్పుడు వెళ్ళి స్టడీ చేయండి, ఎక్కడా కూడా గుడ్డు పాడేస్తాం కానీ ఒక గ్రాము కోడి పాడేస్తాం కానీ ఎక్కడ అవుతుంది. ఇదేమవుతుందంటే చదువుకున్న వాళ్ళు ఇలా భయపడి తింటాం మానేస్తారు, రేటు పడిపోతుంది. లేబర్ వాళ్ళందరూ వచ్చి ఏం చేస్తున్నారంటే వాళ్ళు మామూలుగా 200 గ్రాములు కొనుక్కున్నారు, అరకేజీ కొనుక్కెళ్ళి వాళ్ళు పండగ చేసుకుంటున్నారు.
అవును.
ఇది కానీ ఈ లోపల ఏమవుతుందంటే పాపం చిన్న ఫార్మర్ అన్నవాడు పోతున్నాడు. కోవిడ్ వల్ల కూడా మనం అప్పుడు కూడా చేసాం కదండి, ఎంతమంది చిన్నోళ్ళు పోయారు, పెద్దోళ్ళందరూ మేము బాగానే ఉన్నాం, ఎందుకంటే మేము తర్వాత రేట్లు ఎక్కువ అయినాయి, మాకు ఎప్పుడు లేని ప్రాఫిట్లు వచ్చినాయి. సో I think ఈనాడు నాకు ఎప్పుడు కూడా 2006 నుంచి రామోజీరావు గారి టైం నుంచి కూడా ఎప్పుడు ఇండస్ట్రీకి అంటే ఫార్మర్స్కి అండి బాగా సపోర్ట్ చేసింది. ఈ ఇంటర్వ్యూకి కూడా నేను చాలా కృతజ్ఞుడండి, ఎందుకంటే మీరు ఆ మెసేజెస్ రాంగ్ మెసేజ్ వెళ్లకుండా కొంచెం కంట్రోల్ చేస్తున్నారు. Thank you అండి.
ఓకే, ధన్యవాదాలు సార్.
Thank you.
ఇది ఈ వైరస్ చాలా బలహీనంగా ఉంది. ఈ యొక్క చికెన్ అలాగే ఎగ్గు తినడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు సంభవించవని చెప్పి మన చిట్టూరి సురేష్ రాయుడు గారు చెప్తున్నారు. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ఏ ఎక్కడ కూడా ఈ వ్యాధికి సంబంధించి ఎలాంటి ఆందోళన అవసరం లేదు. నిరభ్యంతరంగా కోడి మాంసం అలాగే గుడ్లు తినవచ్చని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో కలిసి మల్లిక్, ETV news, Hyderabad.